Ongole నగర పరిధిలోని ఎన్ అగ్రహారంలో వైసీపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ పూజా కార్యక్రమంలో వైసీపీ ఒంగోలు నియోజకవర్గం ఇన్ఛార్జ్ చుండూరి రవి పాల్గొన్నారు. ముందుగా గ్రామానికి విచ్చేసిన చుండూరి రవిబాబుకు గ్రామస్తులు పూల బొకేలు ఇచ్చి బైక్ ర్యాలీతో స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్థానికంగా ఏర్పాటు చేసిన వినాయక విగ్రహ పూజలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులను ఉద్దేశించి రవిబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రజలు పడుతున్న కష్టాలు పోయి మనందరి ప్రభుత్వం రావాలని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలన్నారు. త్వరలో గ్రామస్తులను కలుసుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు కటారి శంకర్, యూత్ అధ్యక్షులు రవీంద్రారెడ్డి, పాలడుగు రాజు, గ్రామ అధ్యక్షులు ఎం లక్ష్మారెడ్డి, నాయకులు సుబ్బారెడ్డి, రామకోటిరెడ్డి, వెంకారెడ్డి, వెంకటరామిరెడ్డి, సంజీవరెడ్డి, వాసురెడ్డి, ప్రవీణ్ రెడ్డి, అమర్ రెడ్డి, బ్రహ్మారెడ్డి, సాయి సంతోష్ రెడ్డి, జేపీ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్ కర్పూర ఆనంద నీరాంజనం దర్శయామి. చతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజానన.
లక్ష్మణ నాయకత్వం.
ongoleycp
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టకం మహారాజ్యమాధిపత్యం చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. వరసిద్ధివినామి శతమానం భవతి సతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. వినాయక దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. మంగళాని భవంతు. వినాయక దేవత
జై రవణ, జై జై రవణ, జై రవణ, జై జై రవణ. వర్ధిల్లాలి లక్ష్మణుడు నాయకత్వం.
అన్న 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 ఆ, ఇదే ఓకే. ఆ, ఇది నేను పంపిస్తా.
ఈ గ్రామానికి ఆహ్వానించి స్వామివారి సేవకి ఆహ్వానించిన పెద్దలు సుబ్బారెడ్డి గారికి, లక్ష్మారెడ్డి గారికి, సంజీవ్ రెడ్డి గారికి, మరియు గ్రామ పెద్దలకి, యువకులకి, వెంకటరామారెడ్డి, ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ముందుగా నమస్కారం. చాలా సంతోషం. అంటే నేను మధ్యలో వచ్చి కలుద్దామని అడిగినప్పుడు మనవాళ్ళు ఇక చదువుకునే పిల్లలు, ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ ఏదో పండగకి వస్తారు గ్రామానికి, అప్పుడైతే అందరిని కలిసే అవకాశం ఉంటుందని చెప్పడం ఈరోజు అవకాశం దొరకటం అదృష్టం. మనందరి కోరిక ఈ రాష్ట్రంలో మంచి రోజులు మళ్ళీ రావాలని, జగన్మోహన్ రెడ్డి గారి పాలన వస్తేనే రైతాంగానికి, పేద వర్గాలకి, మధ్యతరగతికి అందరికీ మేలు జరుగుద్దని, ఈ ప్రభుత్వం ఏ కార్పొరేట్ కంపెనీలకో వందల ఎకరాల దారాదత్తం చేస్తా లోకుల సొమ్ము వాళ్ళది కాదు కదా, ఇతరుల సొమ్ము రైతులను మోసం చేస్తా రాజధానిలో భూములు పంచుకుంటూ వ్యాపారం చేసుకుంటూ ఎవరికైనా రాయితీలు ఇస్తూ వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుంటూ సంపాదన ధ్యేయంగా నడిపే ఈ ప్రభుత్వం త్వరగా దిగిపోవాలని, ప్రజల కోసం, పేదల కోసం, మధ్యతరగతి వర్గాల కోసం, రైతుల కోసం, మనందరి గిట్టుబాటు ధరల కోసం, అందరి సంక్షేమం కోసం, అందరి పిల్లల చదువుల కోసం, అందరి పిల్లల మహిళల సంక్షేమం కోసం మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలని ఆ వినాయకుడిని, దేవదేవుడిని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కలిసే భాగ్యం కలిగినందుకు ఆ దేవుడికి కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీతో మీలో ఒకటిగా, మీ మనిషిగా, నేను రైతు కుటుంబమే, మీలాంటి కుటుంబాల నుంచి వచ్చిన వాడిని, చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో అవగాహనతో తిరుగుతున్నవాడిని. ప్రతి ఒక్కరితోటి మీ గ్రామంలో కూడా అందరితోటి నేను అనుబంధం పెంచుకొని మీలో ఒకటిగా ఉంటానని, మీ అందరికీ మేలు జరగడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని.
జై రవణ, జై రవణ,
ఇది సందర్భంగా అది రాజకీయ ఉపన్యాసాలు చేసుకోవడానికి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎప్పుడెప్పుడు అధికారంలోకి వస్తాడా అనగా అనేదిగా ఉంది కాబట్టి ఆ దేవుణ్ణి త్వరితగతిన మళ్ళీ మనకి జగన్ మన నాయకుడికి ఈ రాష్ట్రం మన నాయకుడి చేతిలో పెట్టాలని, ప్రజలందరికీ సుభిక్షమైన పరిపాలన అందించాలని, అందించే విధంగా స్వామివారిని ఆశీర్వదించమని కోరుకుంటా ఉన్నాను.